మీడియా దేశం కోసం పెద్ద బదమాసి అర్ణాబ్ గోస్వామింగ్ ఫర్ యూ ఆర్ ఫైటింగ్ వాట్ ఈస్ మీన్ ఆఫ్ నేషన్ దేశం అంటే మట్టి కాదు దేశం అంటే మనుషులు కంట్రీస్ నాట్ ఏ sand country country means is not a soil country means it's people when you question be above the poor people where you question Are you question do you have common sense will you support are you supporting to the poor what is the meaning by nation nation means not arnab goswami and not narendra modi not amisha nation means people of india nation means we have to overcome రాహుల్ గాంధీ యూ ఐ కెన్ లుక్ ఐ పీపుల్ ఇన్ ది ఐర్ ఐ కమ్ ఫ్రోమ్ బీట్స్ రాహుల్ గాంధీ నేషన్ మై బ్లాడ్ బాయిట్ ఇదే బిల్డప్ లో వీనంత లుచ ఇవ్వడలేడు బ్లడ్ బాయిల్స్ అంట ఏడ బాయిల్ అయితే బాయిలింగ్ వై బ్లడ్ ఇస్ బాయిలింగ్ వై యువర్ బ్లడ్ ఈస్ బాయిలింగ్ పనికి వీనంత కకృతి కకృతి గడ్డి దిన వేద ఇవ్వడలేడు అసలు చీ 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 ఏందో బిల్డప్ రాహుల్ గాంధీ వీడిని బతికేం తెలుసా రాహుల్ గాంధీ చైనా పోయిననుకో రాహుల్ గాంధీ చైనా సంబంధాలు ఉన్నాయంట ఇప్పుడు అది జపాను ప్రపంచంలో తాత ప్రధాని నాయనమ్మ ప్రధాని తండ్రి ప్రధాని చరిత్ర గొప్పది ప్రపంచ దేశాల్లో గుర్తించే వాళ్ళు ఉంటారు భారత్ నుంచి ప్రపంచ దేశాల్లో ఎంతో మంది ఉంటారు సో మెనీ పీపుల్ ఆర్ దేర్ ఇన్ థ్రూ ద వరల్డ్ ఇన్ వేరియస్ కంట్రీస్ ద ఆల్ ద వరల్డ్ ఇన్ ఆల్ ద కంట్రీస్ దే కెన్ ఫైండ్ దే కెన్ రికగ్నైజ్డ్ దే కెన్ ఇన్వైట్ సచ్ ఎ గ్రేట్ పర్సనాలిటీ ఆఫ్ రాహుల్ గాంధీ ఇఫ్ ఈ గోస్ ఈ దిస్ యూజ్లెస్ ఫెలోస్ జస్ట్ క్రియేట్స్ ద స్టోరీ ఈ క్రియేట్స్ స్టోరీ అండ్ ఈ నారేట్స్ very clearly with a heading poison in it this type of mentality he has always he tries to spread poison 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 so looks looks like nice man but his heart beating always to spread poison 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 among the people